వారి ఆధ్వర్యంలో పార్టీకి దిశ దిశ నిర్ణయం నిర్ణయం చేసి భవిష్యత్తులో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగించే విధంగా ఈరోజు నిర్మాణం చేయాలని పార్టీ అధ్యక్షులు నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనందరికీ కూడా తెలుసు మన రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితులు. మొన్న ఎన్నికల్లో వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మన ఏ విధంగా ప్రతిపక్షాల కుట్రలు కుతంత్రాలతో, కూటమి యొక్క అబద్ధ హామీలు అసత్య హామీలతో ప్రజల్ని మభ్యపెట్టి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనందరం కూడా చాలా మంది మీరు అవ్వచ్చు, లేకపోతే కొంతమంది కార్యకర్తలు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, మన భవిష్యత్తు ఏంటని డేలా పడిన సందర్భం చూసాం. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు అప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ మళ్ళీ రోడ్డు మీదకి రావాలంటే సుమారు నాలుగు సంవత్సరాల కాలం పట్టింది. కానీ ఈరోజు వైఎస్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనలో నింపిన స్ఫూర్తి, ధైర్యంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా ఎన్నికలు జరిగిన మూడు నెలలు తిరగకుండానే ఈరోజు మన నాయకుడు ఎక్కడికి వచ్చినా సరే విశేషమైన స్పందన, పెద్ద ఎత్తున స్పందన, అదేవిధంగా ప్రతి సమస్య కూడా పరిష్కరించగా దిశగా ఈరోజు మన కేడర్ అందరూ కూడా అడుగులు వేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మనందరం కూడా వేదిక మీద ఉన్న పెద్దలు కానీ నాకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ రోజు ఏదైతే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అని లేకపోతే ఇతర అభివృద్ధి కార్యక్రమాలని పీ ఫోర్ అని హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారో వాటన్నిటినీ కూడా తెలుసు తిప్పికొట్టి ప్రజల్లోకి గత ప్రభుత్వం చేసిన మేలుని, ఈ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాల్ని, అక్రమాల్ని, మోసాల్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలంటే పార్టీ నిర్మాణం అనేది గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా చాలా బలోపేతంగా అందరినీ కలుపుకుని చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న చాలా మంది గతంలో ఏదో తెలుసో తెలియకో పార్టీ కార్యకర్తలకి అన్యాయం జరిగేదని ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు. అప్పుడు తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థ వల్ల కానీ, వాలంటీర్ వ్యవస్థ వల్ల కానీ చాలా మందిలో కూడా అసంతృప్తి ఉంది. కానీ ఏదైనా నాయకుడు చెప్తూ ఉండేవారు, మనం ఏదైనా జుట్టుంటేనే ముడేసుకోగలమని. ఏదేమైనా ఎన్నికల సమయంలో గతాన్ని మనం మరిచి రాబోయే రోజుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, తప్పకుండా ఈసారి నేను పార్టీని కుటుంబ పార్టీ కుటుంబ సభ్యులకే మొదటి ప్రాధాన్యత ఇస్తాను. టూ పాయింట్ టూ పాయింట్ ఓలో తప్పకుండా పొలిటికల్ పరిపాలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పొలిటికల్ గవర్నెన్స్ ఉంటుంది. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఏ కార్యక్రమం చేపట్టినా, ఏ ప్రోగ్రాం చేపట్టినా అది కార్యకర్తలు గతంలో మాదిరి కాకుండా కార్యకర్తల చేతి మీద చేతుల మీదుగానే నడిపిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనం మాట చెప్పడం జరిగింది. ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇచ్చారంటే ఆ మాట మీద ఏ విధంగా నిలబడి ఉంటారనేది. కేవలం గతంలో జరిగిన తప్పులు వాలంటీర్ వ్యవస్థ వల్ల అవ్వచ్చు, చాలా చోట్ల జరిగిన తప్పులన్నీ కూడా మనం మర్చిపోయి ఏ విధంగా మనం ముందుకు సాగాలని పార్టీ నిర్మాణంలో కూడా అందరూ కూడా సహకరించాలని, అదేవిధంగా ప్రతిపక్షాలు చేస్తున్న కుట్రల్ని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనం సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం. అదే రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రినో ఉప ముఖ్యమంత్రినో లేకపోతే ఇంకొకరినో విమర్శించడం కాదు, మనం గ్రామ స్థాయిలో కానీ వార్డు స్థాయిలో కానీ మన స్థాయిని బట్టి మనకు వార్డు స్థాయిలో గ్రామ స్థాయిలో ఆ నాయకులు చేస్తున్న అన్యాయాల్ని అక్రమాల్ని కూడా గ్రామ స్థాయి నుంచి ఏ రోజైతే మనం నిలదీయటం మొదలు పెడతామో ఆ రోజు గ్రామ స్థాయి నుంచి కూడా బలోపేతం అవుతుంది. ఎందుకంటే ఈ రోజు మనం అందరం కూడా గ్రామ స్థాయిలో విషయాలు, గ్రామంలో జరుగుతున్న అన్యాయాల్ని కూడా మనం పక్కన పెడతా ఉన్నాం. సోషల్ మీడియాని ఫాలో అయ్యి ముఖ్యంగా చాలా మంది ఆ ముఖ్యమంత్రిని ఉప ముఖ్యమంత్రి మీద, అంటే ముఖ్యమంత్రిని ఉప ముఖ్యమంత్రిని ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు వ్యక్తులు ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు మన కౌంటర్ పార్టీ చేయడం కానీ వారికి స్పందించడం కానీ జరుగుతోంది. ఈరోజు మనం చేయాల్సిందల్లా వార్డు స్థాయిలో గ్రామ స్థాయిలో కూటమికి సంబంధించిన తెలుగుదేశం కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ బీజేపీ కార్యకర్తలు కానీ చేస్తున్న అన్యాయాలు కానీ అక్రమాలు కానీ వాళ్ళు చూపిస్తున్న వివక్షను కానీ గ్రామ స్థాయిలోనే వార్డు స్థాయిలోనే కూడా ఈరోజు మనం గట్టిగా ప్రతిఘటించి గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చూసాం గతంలో వాలంటరీ వ్యవస్థ వాళ్ళు చాలా మంది వాలంటీర్లకి అప్పచెప్పారన్నారు. అదే వాలంటీర్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా చాలా మంది తీసుకెళ్లడం జరిగింది. ఎన్నికల సమయంలో వాలంటీర్ని రిజైన్ చేయమని అడిగితే అదేదో గెజెటెడ్ ఆఫీసర్ ఉద్యోగాలు అన్నట్టు వాలంటీర్లు ఏ విధంగా అవి స్పందించారో మనం చూసాం. కాబట్టి తప్పకుండా నాయకుడి దృష్టిలో, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో అన్ని విషయాలు కూడా ఉన్నాయి. ఏదో మంచికి జరిగిందో చెడుకు జరిగిందో జరగాల్సింది జరిగిపోయింది. మన నాయకుడు యువ నాయకుడు, దమ్మున్న నాయకుడు, అన్ని రంగాల్లోనూ కూడా సమర్థవంతంగా అన్ని రంగాల్లోనూ కూడా చక్కబెట్టగల సమర్థత ఉన్న నాయకుడు. ఈరోజు మన నాయకుడు నలభై ఏడు నలభై ఏడు యాభై సంవత్సరాల వయసులో ఉన్నారు. ఇంకొక ముప్పై సంవత్సరాలు సమర్థవంతంగా రాజకీయం చేయగల అన్ని శక్తి సామర్థ్యాలు రాజనీతి ఉన్న నాయకుడు ఆధ్వర్యంలో మనందరం కూడా ఈరోజు పనిచేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజులు, ఈ రాబోయే మూడు సంవత్సరాలు కూడా మనందరం కూడా కలిసిమెట్టి పార్టీని పునర్నిర్మాణం చేసుకుని పార్టీని ఏ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే గెలిపే లక్ష్యంగా పనిచేస్తే తప్పకుండా గతంలో చెప్పిన మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యుడు కూడా గర్వపడే విధంగా పార్టీకి పనిచేసినందుకు మాకు మేలు జరిగిందని అనుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తులో టూ పాయింట్ ఓలో చేస్తాను, అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేసేది, జిల్లా స్థాయిలో ఉన్న కార్యవర్గ సభ్యులు కానీ, డివిజన్ అధ్యక్షులు కానీ, అదేవిధంగా మండలాధ్యక్షులు కానీ, వార్డు అధ్యక్షులు కానీ అందరం కూడా అందరినీ కలిసిమెలిసి అందరినీ కూడా కలుపుకొని సమన్వయంతో పార్టీని క్షేత్రస్థాయి నుంచి కూడా నిర్మాణం చేయాలని, అదేవిధంగా పెద్దలందరూ కూడా చెప్తారు ఏ విధంగా పార్టీని మనం ముందుకు తీసుకెళ్లాలి, ఏ విధంగా పార్టీని నిర్మాణం చేయాలి అనేది మనం ఈ సమావేశం తర్వాత తీర్మానం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
Next incharge.